అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా నారికేళ దీపము గురించి తెలుసుకుందాము. ఈ నారికేళ దీపము కొబ్బరికాయపై కర్పూరముతో దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ కొబ్బరికాయ దిష్టి తీసి పగల కొడతారు. కొబ్బరికాయ కొట్టి కొబ్బరిపై కర్పూరాన్ని వెలిగించి తమ ఇష్ట దేవతలకు హారతి చేస్తారు. దీపాలను వెలిగించాలి అనుకున్న వారు కొబ్బరికాయ వేరుగా, కర్పూరం వేరుగా వెలిగించి పూజ చేస్తే దేవుని యొక్క అనుగ్రహం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నారికేళము అనగా కొబ్బరికాయ పై హారతి ఉంచి కొట్టేది ఒకటిగా ఉంటే, దీపం వెలిగించాలి అనుకున్నటువంటి కొబ్బరికాయని మరొకటి తీసుకొని దానిలో దీపారాధన చేస్తే ఫలితము మంచిగా ఉంటుంది. కాబట్టి విడివిడిగా కొబ్బరికాయ తీసుకొని దీపారాధన చేసుకొని తదుపరి కొబ్బరిపై హారతి కర్పూరం పెట్టి వెలిగించి దిష్టి తీయాలి అనుకున్న వారు విడిగా కొబ్బరికాయ తీసుకొని విడిగా ఇంకో కొబ్బరికాయ తీసుకొని దీపారాధన చేయటము మేలు.